హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా. ఈరోజైతే ఇది ఈ వీడియోలో బిగినర్స్ కూడా చాలా ఈజీగా బ్లౌజ్ కటింగు ఆది బ్లౌజ్ని బట్టి ఎలా కట్ చేయాలనేది అయితే మనకి ఈ వీడియోలో మీకైతే చెప్తానండి. ఎందుకంటే చాలామంది బిగినర్స్ చేసే పొరపాటు ఏంటంటే కట్ చేస్తారు ఆది బ్లౌజ్ని బట్టి, కానీ చంక దగ్గర కొంత కొంతమంది అయితే నన్ను అడిగారు, అది ఇలా కట్ చేసినప్పటికీ కూడా చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అని చెప్పి. చంక దగ్గర ముడతలు రాకుండా నడుము లూజు పెంచేటప్పుడు మనం షోల్డర్ మీద పెంచాలని చెప్పి ఒక సిస్టర్ అయితే అడిగారు. అది ఈ వీడియోలో మీకు అయితే ఇవి క్లియర్గా అయితే చెప్తానండి. ఫస్ట్ బిగినర్స్ అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ వీడియో మిస్ చేయకుండా చూడండి, మిస్ అవ్వకుండా. చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ అర్థమవుతుంది మీకు, చాలా ఈజీగా చెప్తాను. ఓకేనా? సింపుల్గా చెప్తాను, సింపుల్ మెథడ్లో ఆది బ్లౌజ్ని బట్టి. ఓకేనండి. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నడుము దగ్గర అయితే అడ్జస్ట్ అనేది ఎల్ స్కేల్ తీసుకోండి మీరు బిగినర్స్ అయితే కనుక. ఇక్కడ నేను నార్మల్ స్కేల్తో అయితే మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేశాను కదా, అది కటింగ్లోనికి పోతుంది. తరువాత ఇక్కడ నేను స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచ్ అయితే వేసానండి. ఇప్పుడు చూసారా, నేను కట్ చేస్తున్నాను చూడండి. కటింగ్ చేసింది కరెక్ట్ లెవెలు మనకి అడ్జస్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం నేను స్టిచ్చింగ్ కోసం పావు ఇంచు వేసాను కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్కి కస్టమరు ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచమని చెప్పారు, నడుము బారు పెట్టమని చెప్పారు అనుకోండి. మీరు కస్టమర్స్ కానీ మీ మీ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు అది నడుము బారు పెంచాలి అంటే కనుక ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు. అది ఇక్కడ మనం షోల్డర్ మీద ఎప్పుడు కూడా హైట్ పెంచకూడదండి, ఇక్కడే మనం పెంచుకోవాలి. ఫస్ట్నే మీరు ఇలా అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, వన్ ఇంచ్ అయితే వన్ ఇంచు ఫస్ట్నే తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ని తీసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి నేను మార్క్ చేశాను కదా, ఆ లైన్ మీద నుంచి కింద లైన్ మీద పై లైన్ మీద నుండి ఇక్కడికి మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు స్టిచ్చింగ్ కోసం అయితే తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఇలా అయితే మనం హైట్ని పెంచుకోవాలి. ఇప్పుడు నడుము లూజు, బ్లౌజ్కి లూజు అంటే ఆది బ్లౌజ్ని బట్టి ఇక్కడ కట్ చేస్తున్నాం కాబట్టి ఫుల్ లెంత్ తీసుకోకుండా ఫుల్ లూజు ఇక్కడ బ్యాక్ పార్ట్ వరకే ఫోల్డింగ్ వేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే నేను వన్ ఇంచ్ అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. అది ఎందుకంటే నడుము దగ్గర బ్యాక్ పార్ట్కి డాట్స్ వేయాలి, ఆ డాట్స్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఫోల్డింగ్ సైడ్ స్టిచ్చింగ్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ దగ్గరికి ఇక్కడికి మార్క్ చేసుకుని మళ్ళీ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడ సైడ్ జాయింట్ ఉంటుంది చూడండి, ఈ జాయింట్ దగ్గర నుంచి చంక దగ్గర కుట్టు దగ్గరికి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసి పై లైన్ మీదే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పై లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ మొత్తం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్ట్రా పెంచాము పెంచాము కాబట్టి అక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ లోపల వైపు తిరగవేసి బ్లౌజ్ని తిరగేసి వేసాను చూడండి. వేసిన దగ్గర ఇలాగే తిరగేసి వేసుకోండి. స్టిచ్చింగ్ ఎక్కడికుందో వేసి అక్కడి నుంచి మళ్ళీ ఒక పావు ఇంచు మన ఖర్చు కోసం స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది షోల్డరు టూ షోల్డర్స్ రెండు కలిపి ఇట్లా జాయింట్ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా రెండు కలిపి పట్టుకోవాలి బ్లౌజ్ని. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా సేమ్ ఇదే విధంగా చూడండి. నెక్ దగ్గర ఇది స్ట్రైట్ అనేది కరెక్ట్గా మనం వేసుకోవాలి బ్లౌజ్ని. చూడండి, నెక్ దగ్గర ఇక్కడ ఇలా పెట్టేసేయండి బ్లౌజ్ని. కింద లైన్ మీద కాకుండా పై లైన్ మీద పెట్టేసేయాలి బ్లౌజ్ని. ఈ విధంగా పెట్టేసి షోల్డర్ పైన కూడా షోల్డర్ మీద మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఫస్ట్ లైన్ మీదకి వచ్చేలాగా షోల్డర్ని పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా కొద్దిగా లాగి కరెక్ట్గా ఆ లైన్ మీదకి వచ్చే వరకు లాగాలి బ్లౌజ్ని. కింద మళ్ళీ చేయి పెట్టాలండి. ఈ విధంగా పట్టుకొని బ్లౌజ్ని ఇట్లా లాగి పెట్టేసేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మళ్ళీ పావించు స్టిచ్చింగ్ కోసం వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పావించు మళ్ళీ స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. షోల్డర్ అయితే షోల్డర్ని మనం ఈ విధంగా ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకోవాలి అంటే కనుక ఇలా మార్కింగ్ వేసుకోవాలి. లేదంటే టేప్తో కనుక మీరు మార్కింగ్ వేసుకోవాలి అనుకుంటే సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ టేప్తో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఇది పెద్ద సైజు కాబట్టి ఇక్కడ ఆరు ఇంచులు వచ్చిందండి. సేమ్ అదే ఆరు ఇంచులు కింద కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే కింద లైన్ మీదకి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇటు సైడ్ కూడా బాక్స్లా డ్రా చేసుకొని ఈ సైడ్ మనం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా ఖర్చు కోసం, ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మిడిల్లో ఇక్కడ కరువు మార్కింగ్ వేసుకోవాలి. చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి అంటే అది రాకపోతే కనుక మీరు మిడిల్లో నుండి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఒకటి పావు ఇంచు తీసుకోండి పెద్ద సైజుకి మార్క్ చేసుకొని ఇలా అయితే కరువు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ ఎంత వచ్చిందో ఇది ఆది బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది చెక్ చేసి ఇక్కడ మార్క్ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మెయిన్ చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలండి. లేదు అంటే కనుక చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇలా ఇది పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడికైతే కరెక్ట్గా చంక loose, arm loose, chest loose రెండు కరెక్ట్గా ఈ లైన్ అయితే సరిపోయిందండి. కరెక్ట్గా మ్యాచ్ అయినాయి. ఈ విధంగా మనం ఇలా అయితే లైన్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా మార్క్ చేసుకొని. ఓకేనా? ఇది నెక్ డీప్ కోసం, ఇది మీకు అర్థమైంది కదా. ఇదిగోండి ఈ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ చూడండి.
ఇలా నడుము దగ్గర నుంచి పైన నెక్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోండి. నెక్ డీప్ కోసం ఇలా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను టేప్తో పెట్టకుండానే మే మార్కింగ్ వేసేసాను. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి వచ్చింది, ఇక్కడ త్రీ ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకొని నెక్ రౌండ్ని మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ డాట్ డాట్స్ వేసుకోవాలి కదా. ఫస్ట్ని ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాము, ఇది ఇక్కడికి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి డాట్స్ వేసుకోవడానికి. ఈ ఇది లైను స్టిచ్చింగ్ రాని వారి కోసం అండి. స్టిచ్చింగ్ వచ్చిన వారికి అయితే ఇలా మార్క్ చేసుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు. స్టిచ్చింగ్ రాని వారైతే ఇలా మార్కింగ్ వేసుకోండి. ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా? మీరు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఓకేనండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ ఖర్చు దగ్గర అయితే కటింగ్స్ ఇలా పెట్టేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకి స్ట్రైట్గా అది రెడీ చేయడానికి అనమాట. స్టిచ్చింగ్ వేస్తాం కదండి, సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఆ లైన్ మీద ఖర్చులు కలుపుకుంటూ స్టిచ్ వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇదైతే హ్యాండ్స్ ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఇక్కడ బ్లౌజ్ పీసు అంటే లైనింగ్ సరిపోలేదు కాబట్టి నేను ఎక్స్ట్రా మళ్ళీ తీసుకున్నానండి. అది ఇది రెండు కలిపి ఎలా స్టిచ్ కటింగ్ ఎలా చేయాలో, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇది కూడా ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ ఇది సైజు పెద్దది కాబట్టి నైన్ ఇంచెస్ అయితే ఆర్మ్ లూజ్ వచ్చింది. ఇక్కడ ఖర్చులు జాయింట్స్ పడుతుంది కదా. తర్వాత ఈ క్లాత్ కూడా మీటర్ తీసుకున్న సరిపోలేదండి, ఎక్స్ట్రా అయితే మళ్ళీ తీసుకున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చినాయి ఈ బ్లౌజ్కి, హ్యాండ్స్ పెద్ద వచ్చినాయి, టెన్ ఇంచెస్ వచ్చినాయి. అందుకని చెప్పి బ్లౌజ్ అయితే సరిపోదని ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం ఇలా వేసేసుకోవాలి. ఇది ఈ రెండు కలిపి వేస్తున్నానండి వన్ సైడే ఫోల్డింగ్ మీద, అంటే ఫోర్ లేయర్స్ అంటే ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉన్నదాన్ని నార్మల్గా సింగిల్ అయితే మళ్ళీ ఫోల్డింగ్ వేస్తాము. లేదు ఇది ఇది నాలుగు ఉన్నాయి, ఫోర్ లేయర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. కటింగు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇక్కడికి ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ అనేది మార్కింగ్ వేసేసుకోండి.
ఇక్కడ హ్యాండ్స్ పెంచాలి అనుకోండి, ఇక్కడే పెంచుకోవాలి. మనం హ్యాండ్స్ ఎంత పెంచాలనుకుంటున్నామో అంతా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ లైన్ స్టిచ్చింగ్కి వేసుకోవాలి ఒక పావు ఇంచు. మళ్ళీ తరువాత ఇక్కడ వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది ఇక్కడ మీరు బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అయితే కనుక హెమ్మింగ్ పట్టీ పెట్టాలి అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్ బ్లౌజే కాబట్టి ఇది పైపింగేనండి. ఇది హ్యాండ్స్ పెంచమని చెప్పి అడిగారు. ఇప్పుడు ముందు తీసుకున్నది పెంచాను, ఇప్పుడు తీసుకున్నది స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు లైన్ వేశాను. ఓకేనా? ఫస్ట్ ఒక పావు ఇంచు లైన్ వేసేసుకోండి, తర్వాత ఎక్స్ట్రా పెంచుకోండి. లేదా ఎక్స్ట్రా పెంచినా తర్వాత మన స్టిచ్చింగ్ లైన్ వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, మనకి ఎక్స్ట్రా కావాలి. ఇక్కడ అంతా కలిపి ఒకటి పావు ఇంచు అయితే ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు బ్లౌజ్ని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అట్లా పెట్టేసేయండి. Blouse back part, hands back part వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి స్టిచ్చింగ్ దగ్గరికి ఒక లైను, ఇలా సైడ్ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా మార్కింగ్ వేసి ఇట్లా ఈ విధంగా అయితే కిందకి కలిపేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా ఆది బ్లౌజ్తోనే సేమ్ ఇదే విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ప్రాబ్లం ఏమి రాదండి, చాలా ఈజీగా చాలా ఈజీగా నేర్చుకుంటారు మీరు. బిగినర్స్ అయినప్పటికీ కూడా బ్లౌజ్ కటింగు ఈ విధంగా మీరు మార్కింగ్స్ వేసి స్టిచ్ చేశారు అంటే ఖచ్చితంగా అయితే బ్లౌజు స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది ఈజీగా. స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా మీకు ఇక్కడ కట్ చేయటం ఒక్కటే కాదండి, మనం ఎంతైతే ఖర్చు పెట్టి మార్క్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేయాలి. మరి ఎక్కువ స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఖర్చులోనికి ఎక్కువ పోతే మళ్ళీ మన ఫిట్టింగు తేడా వచ్చేస్తుంది. టైట్ అవ్వచ్చు, లేదంటే లూజ్ అవ్వచ్చు. తక్కువ వేస్తే లూజ్ అవ్వచ్చు, ఎక్కువ వేస్తే టైట్ అవ్వచ్చు. కాబట్టి చూసి దానిని బట్టి మీరు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయండి. చాలా ఈజీగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయగలుగుతారు. ఈ హ్యాండ్స్ రెండు కూడా సపరేట్గా వెయిట్ చేసి ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా నీట్గా కట్ చేసుకోవాలి అంటే కనుక మీరు మనకి చంక దగ్గర ముడతలు కొంతమంది ఏం చేస్తారంటే కొద్దిగా తక్కువ తీస్తారు. ఈ సై లేదంటే బిగినర్స్ కొంతమందికి తెలియదు కదా, అలాంటి వారు ఏం చేస్తారంటే సైడ్ జా ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది తీరు, వన్ సైడు ఇక్కడ హ్యాండ్ లోతు మా మనం కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడికి ఇది ముప్పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇది సైజుని బట్టి. లేదు కొందరు తెలియక ఏం చేస్తారంటే కొద్దిగా కట్ చేసుకుంటారు. కాబట్టి అక్కడ ఈ చుంచుల్లాగా లూజ్ లూజ్గా అయితే వస్తుంది, ముడతలు వస్తాయి. కాబట్టి అట్లా రాకుండా ఉండాలంటే మనం పెద్ద సైజు అంటే థర్టీ టూ నుంచి పైన ఉందనుకోండి బ్లౌజు, ముప్పావు ఇంచు తీసుకోండి. ఇక్కడ ఇలా ముప్పావు ఇంచు కట్ చేసుకుంటే ఇక్కడ చుంచులు రాకుండా తిత్తుల్లాగా అంటే లూజు లూజు లేకుండా కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది బ్లౌజు. చంక దగ్గర ముడతలు రావండి. ఇలా చిన్న సైజు థర్టీ టూ వరకు అనుకోండి, ఒక హాఫ్ ఇంచు తీసుకోండి సరిపోతుంది. ఈ విధంగా అర్థమైంది కదా. చూడండి ఇక్కడ ఎంత తీసుకున్నానో ఈ లోతు, ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇది మీకు అర్థం కాకపోతే ఈ వీడియోలో కనుక హ్యాండ్స్ కటింగ్ వీడియో అయితే రీసెంట్గానే పెట్టాను, మన ఛానల్లో ఉంది చూడండి. ఓకేనా, క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి. ఇలా వేసుకోవాలి బ్లౌజ్ని. మిగిలిన లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టేసేసి క్రాస్గా వేసుకోవాలి. చూడండి ఇక్కడ కింద పైన కూడా లైను లైనింగ్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి, లేదంటే వన్ సైడు మళ్ళీ ఖర్చు జాయింట్ పడుతుంది, కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లం అవుతుంది, చూసుకోవాలి మనం. ఇలా అయితే వేసేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసేసి చుట్టూ కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇందులో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమీ లేదండి, చాలా ఈజీ, బిగినర్స్ కూడా చాలా ఈజీగా కట్ చేయగలరు. చూడండి ఇదే మెథడ్లో మీరు కట్ చేసి చూడండి, ట్రై చేయండి. ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత మనం దీన్ని తీసేసి చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది, షోల్డర్ మీద నుండి మెయిన్ డాట్ దగ్గరికి ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. చూడండి ఇదిగోండి ఇట్లా పెట్టేసేయాలి. ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు మీద పెట్టండి స్టిచ్చింగ్ లైను. ఇదిగోండి ఇది స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుంచి కింద డాట్ దగ్గరికి ఈ విధంగా బ్లౌజ్ని పెట్టేసేయాలి. గట్టిగా సాగదీయకూడదండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలనేది బిగినర్స్కి తెలియదు. ఇట్లా మిడిల్లోకి పెడితే ఇటువైపుకి వచ్చేస్తుంది. ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది పక్కకు వెళ్ళిపోతుంది, అంటే సైడ్ జాయింట్ వైపు చూపిస్తుంది. అట్లా రాకుండా మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఇక్కడ నెక్ లైన్కి దగ్గరగా వేసుకోవాలి. చూడండి ఇక్కడ లై నెక్ లైన్కి కొద్దిగా ఒక పావు ఒకటిన్నర ఇంచులు ఒకటి పావు ఇంచు వేసుకోండి. ఈ లైను స్ట్రైట్గా ఇక్కడికి ఇక్కడికి రావాలి. లేదు అర్థం కాకపోతే ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, చిన్న సైజ్ అయితే త్రీ ఇంచెస్, పెద్ద సైజు కాబట్టి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇట్లా పెట్టేసి మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడికి స్ట్రైట్గా వేసుకోవాలి. ఇది మెయిన్ డాటు ఎక్కడికి వేసుకోవాలి అని తెలియని వారి కోసమండి. ఓకేనా? తెలిసిన వారికి అయితే అవసరం లేదు. తెలియకుండా చెస్ట్ పాయింట్ ఎక్కడ మార్కింగ్ చేయాలో రాని వారి కోసం ఈ విధంగా అయితే మార్క్ చేసుకోండి. షోల్డర్ మీద స్టిచ్చింగ్ లైన్ పెట్టేసి ఇక్కడికి ఇలా కిందకి కరెక్ట్గా ఇదిగోండి బ్లౌజ్ని సాగదీయకుండా కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసి స్టిచ్చింగ్ దగ్గరికి వేసాను. మళ్ళీ ఎక్స్ట్రా పావించు వేసాను స్టిచ్చింగ్ కోసం. బ్లౌజు క్రాస్గా ఉంటుంది కదండి, దాన్ని సాగదీయకుండా కరెక్ట్గా ఇలా పెట్టేసి మార్క్ చేసుకుంటేనే ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసుకోవాలి. చూసి దాన్ని దాన్ని చూసి దానిని బట్టి వేసుకోండి మీరు. లేదు అంటే కనుక ఇక్కడ చెస్ట్ లూ చెస్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది కాబట్టి మనం చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. షోల్డర్ కూడా చూడండి, నెక్ డీపు నెక్ డీప్ కోసం ఇక్కడ షోల్డరు స్టిచ్చింగ్ లైన్ మీద పెట్టేసేసి ఇక్కడికి ఇలా నెక్ డీప్ కోసం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ రౌండ్ అనేది ఉక్సులు పట్టీ ఉంది కదా, ఉక్సులు పట్టీని ఈ సైడ్ లైన్ మీదకి తీసుకురావాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి ఇక్కడ షేప్ డాట్ ఉంటుంది, షేప్ స్టిచ్చింగ్ ఉంటుంది, షేప్ బెల్ట్ ఇక్కడికి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా మళ్ళీ ఒక ముప్పావు ఇంచు తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ డాట్ వస్తుంది కాబట్టి. ఈ విధంగా ఇక్కడ నెక్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఈ విధంగా అయితే రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్సులు పట్టీ వైపు డాట్ కోసం కలుపుకొని ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడు ఈ మెయిన్ డాట్ కోసం ఈ లైన్ మీద నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నుండి చూడండి ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాటు ఆది బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది చూసి దాన్ని బట్టి ఇక్కడ వేసుకోవాలి. ఇది ఒకటి పావు ఇంచు వచ్చింది. వన్ సైడ్ అంటే రెండు టూ సైడ్స్ కలిపి రెండున్నర వస్తుంది. నేను ఇక్కడ వన్ ఇంచ్ అనుకొని వేసానండి, రెండు పావు వేసాను. ఇక్కడ సరిగ్గా వన్ సరిగ్గా ఫోల్డింగ్ మీద కనిపించలేదు చూడండి. ఇలా ఇక్కడ రెండున్నర వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇక్కడ సైజుని బట్టి వేసుకోండి, ఇదేం పెద్ద కష్టం కాదు, సరిపోతుంది. థర్టీ ప్లస్ ఉన్న వాటికి రెండున్నర వేసుకోండి, థర్టీ లోపు ఉన్న వారికి రెండు ఇంచులు తీసుకోండి. థర్టీ త్రీ థర్టీ ఫోర్ అలా ఉంటే మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది డాట్ కోసం. ఓకేనా? అది చెస్ట్ లూజ్ని బట్టి వేసుకోండి, సరిపోతుంది చాలా ఈజీగా. అది కష్టమేం కాదండి. మీరు ఒకసారి కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తే మొత్తం అంతా మీకే అర్థమవుతుంది బ్లౌజ్ ఎక్కడ ఏది పొరపాటు జరిగిందనేది. ఒకటి రెండు సార్లేనండి, అక్కడి నుంచి మనకి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అయిపోతుంది. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను చెప్తాను. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఇలా ఇది చంక దగ్గర లోతు తీసుకోవాలి. ఎందుకంటే చంక దగ్గర మనం కంపల్సరీగా ఇక్కడ లోతు తీసుకోకపోతే ముడతలు వస్తాయి. కాబట్టి ఇలా బాక్స్లో డ్రా చేసేసుకోండి. ముందు లైన్ మీద బాక్స్ డ్రా చేసుకొని ముందు లైన్ మీద నుండి కిందకి ఒక హాఫ్ ఇంచు కరువు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇది పెద్ద సైజే కాబట్టి అండి, చిన్న సైజ్ అయితే రెండున్నర ఇంచులు సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర ఒక ముప్పావు ఇంచు మార్కింగ్ వేసి అక్కడ నుండి టేప్ను ఫోల్డ్ చేసుకొని ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఉక్సు పట్టి వైపు కూడా డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్లోనికి మనం చంకలో డాట్ వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా ఇలా మార్క్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఇది ఒక ఐడియా అనేది వస్తుంది, ఎలా స్టిచ్ చేయాలని ఈజీగా వస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే వేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఇది మొత్తం అంతా మార్కింగ్ అయిపోయిందండి. ఇక్కడ షోల్డర్స్ జారిపోకుండా ఉండాలి అంటే కనుక మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ రౌండ్ నెక్ కొంచెం విడత ఎక్కువ తీసుకున్నాము, దీనికి తక్కువే ఉంది, నేను కొంచెం ఎక్కువ వేసాను కదా. ఇక్కడ షోల్డర్ అనేది జారిపోకుండా ఉండాలంటే ఇక్కడ ఇలా సైడ్కి పైన షోల్డర్ మీద చంక వైపు కరెక్ట్ లైన్ పెట్టేసి నెక్ వైపు ఇటువైపుకి క్రాస్గా కిందకి పెట్టేసి కట్ చేసుకోండి. ఇలా ఒక పావించు, మరీ ఎక్కువ కాదండి, ఒక పావించు వేసి కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకోండి. నెక్కు షోల్డర్ జారిపోకుండా షోల్డరు కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేస్తే, స్టిచ్చింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా పాదం ఖర్చు మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు పెట్టి స్టిచ్ చేసేయండి. చాలా ఈజీగా ఇక్కడైతే షోల్డర్ని అంటి పెట్టుకొని ఉంటుంది బ్లౌజు, ఫిట్టింగ్ బాగా బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇది మొత్తం అంతా కట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలనేది మీకు అది కూడా చెప్తాను. మనం మార్కింగ్ వేసిన మార్కింగ్ దగ్గరికి ఇలా కత్తిరి ఘాట్లు అయితే పెట్టేసేయండి. మార్కింగ్ లేకపోయినా స్టిచ్ చేసేటప్పుడు ఆ ఘాట్స్ని బట్టి మనం స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు డాట్స్. ఓకేనా? ఇదిగోండి మిగిలిన క్లాత్ పీస్ని ఇలా వేసుకోండి. రెండు పీసెస్ని వేసేసి ఈ ఆది బ్లౌజ్కి ఎంత షేప్ పట్టి అంటే మనం బ్లా బ్లౌజ్ని బట్టే ఇక్కడ మార్క్ చేసాం కాబట్టి దానిని బట్టి బ్యాక్ పార్ట్ వేసాము, దానిని బట్టి సైడు మార్కింగ్ వేసాము, ఫ్రంట్ పార్ట్ సైడు జాయింట్ వైపు కూడా. కాబట్టి దీనిని బట్టి ఇక్కడ షేప్ బెల్ట్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇది మూడున్నర ఇంచులు ఉందండి.
ఇటు సైడ్ కూడా సేమ్ అంతే ఉంది. నేనైతే ఎలా వేస్తున్నానో చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఇది ఎంత ఉందో అంతా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఖర్చు ఎక్కువ కట్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ తీసుకోండి. కరెక్ట్గా అది ఎంత ఉందో అంత పెట్టేసేయకుండా మనం ఎక్కువ తీసుకోవాలి కొద్దిగా షేప్ బెల్ట్. ఎందుకంటే ఖర్చులు ఎక్కువ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఓల్డ్ బ్లౌజెస్కి షింక్ అయి ఉంటుంది, తక్కువ ఖర్చు ఉంటుంది. కాబట్టి మనం కొత్తగా మళ్ళీ కట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి. ఇటు one side four inches, one side three and half inches వేసి కట్ చేశాను. ఇలా అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ వచ్చినా ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు నార్మల్గా ఫోల్డ్ చేసేటప్పుడు చెక్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్కి ఎంత వచ్చింది అనేది చెక్ చేసి ఫోల్డింగ్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. అది ఎలాగనేది మీకు తెలియకపోతే మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూసేయండి. ఇలా ఈ రెండింటిని సమానంగా పెట్టేసేయండి. రెండు కలిపి ఇక్కడ చూడండి, ఈ రెండు ఘాట్లు అక్కడికి కరెక్ట్గా వచ్చింది. కానీ కట్ చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ పెట్టలేదు కదా, ఇలా అయితే కటింగ్ పెట్టేస్తున్నాను. ఈ రెండు స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్గా లైన్ స్టిచ్ వేసేసుకోవచ్చు. తర్వాత హ్యాండ్స్ కూడా ఖర్చు ఎంత ఎక్కడికైతే స్టిచ్చింగ్ లైన్ వస్తుందో అక్కడికి ఖర్చు చంక లూజ్ ఎంత ఉందో అంత అక్కడికి మార్క్ చేసాం కదా, అది కూడా కలిపి దీనికి ఈ మూడు కలిపి స్టిచ్ చేసేటప్పుడు మూడు ఘాట్లను కలుపుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇదిగోండి ఇక్కడికి సరిపోయింది, కరెక్ట్గా అయితే వచ్చింది. ఇలా కొద్దిగా రాకపోయినా సరే మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా ఒక గీత తక్కువ వచ్చింది, నేను కొంచెం లాగాను, మరి గట్టిగా లాగలేదండి, కొద్దిగా మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ మూడింటిని కలిపి అలా స్టిచ్చింగ్ వేసేసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది, చాలా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.